అందరికీ నమస్కారం అండి. నా పేరు ముప్పల్ల దత్తాత్రేయ. నేను జై చిరంజీవ అనే స్టోరీని రాసుకున్నాను. ఈ స్టోరీ అనేది మనకి పురాణాల నుంచి నేను అనుకున్న మనసులో అనుకున్న స్టోరీ ఇది. అందుకే మీ ముందు స్క్రిప్ట్ లెక్క ఒకటి రాసుకొని మీ ముందు ఈ యూట్యూబ్లో ఒక వీడియో అనేది పెడుతున్నాను. ఫ్యూచర్లో ఒక డైరెక్టర్గా, స్క్రిప్ట్ రైటర్గా, ఒక సాంగ్ రైటర్గా ఏఐ ద్వారా క్రియేట్ చేసిన వీడియో ఇది. దీంట్లో ప్రధానంగా రాసుకున్న క్యారెక్టర్స్ రానా దగ్గుబాటి, ఇంకా మన కలిరాజు కొడుకైన రానా దగ్గుబాటి అని రాసుకున్నాను. మళ్ళీ హీరోయిన్గా నేత్రగా హీరో తమన్నాని అనుకుంటున్నాను. హీరోగా రామ్ చరణ్, మన కలియుగ హీరో ఓంకార శబ్దంతో పుట్టిన వ్యక్తి, కలిరా అంత కలిరాజుని అంతం చేయడానికి పుట్టిన ఓంకార శబ్దం పుట్టిన రామ్ చరణ్ గారు అని ఆదర్శ మహామునిగా megastar Chiranjeevi main main first entry సీనే మన మెగాస్టార్ చిరంజీవి తోటి స్టార్ట్ అవుతుంది. అది కాకుండా కామెడీగా ఒక రెండు క్యారెక్టర్లు ఉంటాయి. ఆ క్యారెక్టర్ వచ్చేసి వెన్నెల కిషోరు, గెటప్ సీను, లేకపోతే సుడిగాలి సుధీర్, ఈ ముగ్గురిని అనుకుంటున్నాను. ఈ స్టోరీ అనేది రాసేటప్పుడే అద్భుతంగా స్క్రీన్ ప్లే ఉంటుంది. టైం టు బిట్టు బిట్టు ప్రతి ఒక్క సీన్ అనేది పర్టికులర్ రాసుకొని పెట్టుకొని ఉన్నాను. ఇది ఒకవేళ స్క్రీన్ మీద పడితే ఇండియా బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది. ఇది ఒక పాన్ ఇండియా మూవీ స్టోరీ. ఇది కరెక్ట్గా కరెక్ట్ గ్రాఫిక్స్ తోటి, ఎలివేషన్స్ తోటి కరెక్ట్గా తీస్తే మాత్రం ఇది ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుంది.
ఇప్పుడు రానా దగ్గుబాటి క్యారెక్టర్ ఎట్లుంటుందో ఒక చిన్న వీడియో ఫోటో, అంటే ఏఐ ఫోటో ఉంది, అదొకటి చూపిస్తాను. ఆ క్యారెక్టర్ అట్లుంటుంది, అంత పవర్ఫుల్గా ఉంటుంది. చూసారుగా, స్క్రీన్ మీద కనబడుతున్నట్టే మన రానా దగ్గుబాటి ఉంటాడు. కలిరాజు కొడుకు, కలికి రక్త బిందువు రక్తబొట్టు నుంచి కింద పడ్డ ఉద్భవించిన వ్యక్తి రానా దగ్గుబాటి.
ఈ స్టోరీలో రాసుకున్నది ప్రధానంగా ఈ క్యారెక్టర్ పేరు వచ్చేసి కాలనేత్ర. ఇది రానా దగ్గుబాటి గారికి కరెక్ట్ సెట్ అవుతుంది. నెక్స్ట్ క్యారెక్టర్ వచ్చేసి మన కలిరాజు. ఈ కంటి నుంచి రక్తం కారుతున్న సీన్ ఉంది కదా, ఆ రక్తం కారేటప్పుడే మన కాల నేత్ర అనేది ఉద్భవిస్తాడు. ఈ క్యారెక్టర్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. ఇంటర్వెల్ తర్వాత ఈ క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. స్టోరీ చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ కలిరాజు కొడుకే మన కాలనేత్ర రానా దగ్గుబాటి.
ఇప్పుడు ప్రజెంట్ కలియుగంలో నడుస్తున్న పాపాలు కూడా చూస్తున్నారు కదా, కామము, క్రోధము, పాపాలు, డబ్బు కోసం ఏదైనా చేసే పనులు చూస్తున్నారు కదా. సేమ్ కలియురాజు కూడా అట్లాంటిదే క్యారెక్టర్. నెక్స్ట్ తర్వాత గురించి మాట్లాడుకున్నది మన మెయిన్ హీరో రామ్ చరణ్ గారు. ఈ సినిమాలో జై చిరంజీవ అనే టైటిల్ ఓంకార శబ్దంతో పుట్టిన వ్యక్తి. ఆయనకి చావు అనేదే ఉండదు, మరణం అనేదే ఉండదు. ఎందుకంటే శబ్దానికి మరణం ఉండదు, చావు ఉండదు. మహాశివుడు, మన విష్ణుమూర్తి, బ్రహ్మ కలిసి ఓంకార శబ్దంతో పుట్టించిన వ్యక్తే ఈయన ఓం చిరంజీవ. మన స్క్రీన్ సినిమాలో పేరు వచ్చేసి శివ. ఓంకార శబ్దానికి కలిరాజు కొడుకు కాలనేత్రకి మధ్యలో జరిగే యుద్ధమే ఓం చిరంజీవ. అందుకే ఈ సినిమాకి ఆ పేరు వచ్చింది. నేత్ర అనే క్యారెక్టర్ హీరోయిన్ది. ఈ నేత్రది మన కలియుగంలో ఎట్లా ఉంటుందంటే ఒక పొలిటికల్ లీడర్ కాక పవర్ఫుల్ ఉమెన్ లెక్క చూపించడం జరుగుతుంది. మనకి హీరోయిన్ వచ్చేసి రామ్ చరణ్కి ఎట్లా చేరువవుతుంది, ఈయన ఒక కారణ జన్మురాలు. అది ఇంటర్వెల్ తర్వాత మీకు అర్థమవుతుంది. ఇది కూడా చాలా ప్రధానమైన పాత్ర. ఓం చిరంజీవ, ఇదే నా కథ.